అవసరం ఆడదాకా వెజ్జు నీ చెప్పులు
ఏందక్క? పని మనిషి.
ఏం జే?
పని మనిషి.
నువ్వు?
నేను డాడీని.
ఎవరికి?
నత్తి డాడీ.
తెలీదు. అక్షతాకకి బంగారకి.
ఎల్ని ఎల్ని వాళ్ళని ఎల్ని దో మీకు ఒక పెద్ద ఈ వీడియో హైలైట్ అయ్యే క్యారెక్టర్ అయితే చూపిస్తున్నా నేను ఇప్పుడు. అది ఎవరో కాదు, బంగారు పెళ్లి కొడుకులాగా. బంగారు నిజంగా పెళ్లి కొడుకులా
ఏందక్క నువ్వు?
అట్టే ఉన్నావే నీ బట్టలు ఏందో పెళ్లి కొడుకులాగే కదా పూజక్క.
అక్క ఎట్టుంది చూడండి.
నేను రొటీన్
ఆహా, పెళ్లి కొడుకు వాళ్ళ అన్న.
నా క్యారెక్టర్ పెళ్లి కొడుకు వాళ్ళన్నా ఇద్దో.
బుజ్జోడికి ఇప్పుడు చెప్తా చూడు లైటింగ్ చేయాలి.
వెజ్ వచ్చి
కొత్త పెళ్లి కూతురు.
వెజ్ వెజ్ ఏంది పెళ్ళి అయిపోయిందా?
లేదక్క, మమ్మీ వేసింది.
సరే ఎవరు నీ హస్బెండ్?
బంగారక్క.
ఏ బంగారు.
చంద్రిక, నీ హస్బెండ్ నీ హస్బెండ్ ఎవరు?
అక్షిత అక్క.
ఏ జనువెవరు?
మీ ఇద్దరికి డాడీ. మీ ఇద్దరికి డాడీ.
ఎవర్రా? ఆ?
మీ ఇద్దరికి డాడీ నాకు.
నువ్వు
మీ అందరికి పని మనిషి.
నీహానే పాపం.
పని మనిషి.
విన్నావా మీ అందరికి పని మనిషిని.
నిహా హైలైట్ అయ్యేటట్టుంది.
నిహా సేమ్ అట్టే ఉన్నావు నిహా, నువ్వెందుకో
సేమ్ అట్టే ఉంది నిహా.
మమ్మీకి చెప్తే మమ్మీ అట్లా రెడీ చేసింది.
ఆ ముడి
కట్టుకునే విధానం వాళ్ళ అవ్వదంట.
ఆ, అబ్బలాగే.
అక్క బలూన్ ఒక
అబ్బు బంగారు నిజంగా ఒక ఫ్యామిలీ లాగే ఉన్నాం చూడు మనం. బన్నీ ఎవరు? బామర్ది. బంగారు బామర్దివే బన్నీ మనకి. బంగారు పెళ్లి కొడుకు.
మళ్ళీ వీళ్ళెవరు?
ఎవరు? నీహా నడక కూడా మార్చింది బంగారు పని మనిషిలాగా చూడు అదిగో.
నిహారిక పని మనిషి.
ఏ క్యారెక్టర్లో అయినా నీ మా నీహా జీవి చేసిద్ది.
నిహారిక
మా దేశం మీసం
రొయ్య ఇది సెట్ అయింది జేష నీకు. మా జేష మీసం.
రొయ్యల మీసం.
చంద్రిక ఏంది ఇది?
నువ్వేసి
సరే ఇదేందో చెప్పు, మీకు ఇంత పెద్దోళ్ళు అయ్యారా మీరు, ఏందది?
మమ్మీ
దాని పేరు చెప్పు.
నలుపు.
అప్పు
ఆ పిల్ల చెప్పించింది నిహారిక.
అవునా? పెద్ద మనిషి, పని మనిషి. పెద్ద మనిషి కాదు, పని మనిషి.
బస్ లేవా?
కెమెరామెన్.
కెమెరామ్యాన్.
అబ్బా, ఏంది నిహారిక పెద్ద మనిషి.
జల్దీ ఫోకస్ కరో.
పెద్ద మనిషి అజ్జుడు, పని మనిషి. ఏంది పని మనిషి మన పక్కన కూర్చో.
ఛీ, ఛీ.
ఛీ, జియో మాట అంట. ఏమి నేహా పని మనిషివి మా పక్కన కూర్చున్నా?
అక్క వీడియోలో ఒకటే అక్క.
ఇంకా క్యారెక్టర్లో ఉండిపోయాం మేము.
క్యారెక్టర్ లాగా బెడ్ మీద కూర్చుని అర్హత లేదు.
ఈ క్యారెక్టర్లన్నీ మీకు అర్థం అవ్వాలంటే Akshitha Royalలో షార్ట్స్ అయితే పెడుతున్నాం, చూసేయండి. అదిగో మా డాడీ.
రొయ్యల మీసం జై రొయ్యల మీసం.
ఏ నేహా పని మనిషి, ఏ లే పని మనిషివి, అంట్లు కడుగుపోయి వెళ్ళి.
ఏందక్క? అక్క
ఏ గౌరీ.
అక్క ఎందుకంటే నిహారిక సోకులు ఎక్కువ కదా
అక్క గోరే అంటే పలికిందక్క.
అదే
అక్క, నిహారిక సోకులు ఎక్కువ కదా.
పక్కిందక్క.
నేహా, చంద్రిక పేరు గౌరీ, నువ్వు చెప్పు బంగారు. నేహా పేరు
నేహా పేరేంది? వెజ్ పేరు లక్ష్మి.
ఎంకాయమ్మ.
ఎంకాయమ్మ. నా పేరు వచ్చి రమేష్, బంగారు పేరు వచ్చి సురేష్, జయాష పేరు అప్పన్న, అప్పారావు,
అప్పారావు.
యజ్ఞుష పేరు వచ్చి లక్ష్మి, చంద్రిక పేరు
గౌరీ రాయ్.
బన్నన్న పేరు వద్దు వద్దు, ఎగిలిచ్చే పెడతారా, ఎగిలిచ్చే పెడతారా, అందుకే అక్క పెట్టారు.
ఎగిలిచ్చే అదిగో.
ఏంటిది నేహా?
ఎగిలిచ్చే అక్క అటు పక్క పెట్టక్క,
అటుపక్క పెట్టాల్సింది బంగారు.
ఇటు పక్క. మా తాత మీసం రొయ్యల మీసం.
ఎంకాయమ్మ టంకయ్యమ్మ.
మా తాత
అక్క ఎట్టా?
జై అప్పట్లాగే జై ఫ్రీగుండు.
రొయ్యల మీసం రొయ్యల. అక్క మీరు కూడా మీసాలు ఇస్తాం.
అక్క బాగుందా?
ఆడు జై.
బాగుంది.
వేసానమ్మాయి పైన సైడ్ ఇంకా వేస్తారు.
ఏడు సన్నవా చూసుకోలేదు.
అయ్యో అయ్యో
త్వరగా అదే బంగారక్కకి.
అక్క ఈ పక్క కొద్దిగా, ఈ పక్క కొద్దిగా.
అట్టదు బంగారు, అటు కొంచెం.
జాష పెళ్లి కొడుకు.
ఇది వరకేనా అట్టేనా దువ్వింది?
మంచిదే.
జేషా
మా తాత
అక్క
మా తాత గుండు,
టక్కేసుకో టక్కేసుకో.
ఇటు రాజే.
మా తాత గుండు గుమ్మడి పండు.
నేను వేస్తారా?
ఏమా ఇష్టం అక్క?
జిప్పు జిప్పు
అక్క అక్క ఆ రోజు అక్క చేయమంటే ఇజ్జుడు ఇజ్జుడు.
వచ్చి నా చిన్నతనే
తిట్టుకుంటాడు చూడు ఖచ్చితంగా నిన్ను పెద్ద అయ్యాక.
నిన్ను నీ పైన చెప్పేయడమే.
జే అక్కరే నిన్ను ఇటు రెడీ చేస్తుంది, పెద్ద తిట్టుకో.
ఇంకా చాలురా అక్షిత.
అక్కనే ఏమన్నా అనుకున్నాను.
అది పెద్ద మనుషులు చూడండి ఆడ. రెడీయా? ఇంకా ఇంకా స్టార్ట్ చేద్దామా?
ఇంకా మొదలెడదామా?
ఇప్పుడు కాదులే నీకు పెద్ద.
ఏం చెయ్యి? పో, మమ్మీ కాడ తుడుపుకొని రా త్వరగా. రెడీనా నిహా? రెడీయా?